మార్కండేయ చరిత్ర. ఇది భక్త మార్కండేయుడు అనే చిన్న వయసులోనే భగవంతుడిని ఆరాధించి మరణాన్ని జయించిన అద్భుతమైన కథ. ఇదే కథను ఇప్పుడు నీకు సులభంగా, అందంగా తెలుగులో చెబుతాను. మార్కండేయ మహర్షి చరిత్ర. పూర్వకాలంలో ఒక మహర్షి మృకండు అనే ఋషి ఉండేవాడు. ఆయన భార్య పేరు మరుద్వతి. వారిద్దరూ భక్తులు, ధర్మపరులు. కాని వారికి చాలా ఏళ్లపాటు పిల్లలు కలగలేదు. ఒక రోజు వారు శివపరమేశ్వరుడిని తీవ్రంగా ప్రార్థించి ఇలా అన్నారు. గ్రేటర్ దేన్ ప్రభూ, మాకు ఒక సంతానం కావాలి, మీరు ఆశీర్వదించాలి. అప్పుడు Sivudu ప్రత్యక్షమై ఇలా అన్నాడు. గ్రేటర్ దేన్, మీకు రెండు రకాల పిల్లలలో ఒకదాన్ని ఎంచుకోండి. దీర్ఘాయుష్మాన్ అయినా మాందబుద్ధి కలిగినవాడు. కీక్యాప్ రెండు బుద్ధిమంతుడు కాని పదహారు సంవత్సరాల వయసులోనే చనిపోతాడు. మృకండు ఋషి చెప్పారు. గ్రేటర్ దేన్ ప్రభూ, మాకు బుద్ధిమంతుడైన మంచి బాలుడు కావాలి. అలా వారు రెండవ వరాన్ని ఎంచుకున్నారు. మార్కండేయుని జననం. కొద్ది రోజుల్లో మరుద్వతి ఒక అందమైన బిడ్డకు జన్మనిచ్చింది. అతనికి మార్కండేయుడు అని పేరు పెట్టారు. చిన్న వయసులోనే అతను శివభక్తుడయ్యాడు. ప్రతిరోజు లింగార్చన చేసేవాడు, మంత్రాలు జపించేవాడు. కాలం గడిచింది. మార్కండేయుడు పదహారు ఏళ్ల వయసు చేరుకున్నాడు. అప్పుడు దేవతలు గుర్తు చేశారు, ఇవాళ అతని ఆయుష్కాలం ముగుస్తుంది అని. యమధర్మరాజు రాక. మరణ సమయం రాగానే యమధర్మరాజు వచ్చాడు. అతని చేతిలో పాసం, తాడు ఉండేది. మార్కండేయుడు అప్పుడు శివలింగాన్ని ఆరాధిస్తూ ఓం నమః శివాయ అని జపిస్తూ ఉండేవాడు. యముడు అతనికి దగ్గరయి పాసం విసిరాడు. కాని ఆ పాసం శివలింగానికి కూడా తగిలింది. శివుడి కోపం. దీన్ని చూసి Sivudu భయంకరంగా కోపగించుకున్నాడు. లింగం చీలి Sivudu అక్కడ నుండే ప్రత్యక్షమయ్యాడు. తన చేతిలో త్రిశూలం పట్టుకొని యమునిపై దాడి చేశాడు. యముడు భయపడి శరణు కోరాడు. అప్పుడు Sivudu అన్నాడు, గ్రేటర్ దేన్, ఇదొక మహాభక్తుడు. ఇనుమడైన మార్కండేయుడు ఇక చావు దాటినవాడు అవుతాడు. ఈ నుంచి యముడు ఇతనిని తాకకూడదు. అలా మార్కండేయుడు అమరుడయ్యాడు. తాత్పర్యం. గ్రేటర్ దేన్ నిజమైన భక్తి ఉంటే దైవం మనలను రక్షిస్తుంది. శివునిపై విశ్వాసం ఉంటే మరణాన్ని కూడా జయించవచ్చు. ఓం నమః శివాయ అనే మంత్రం ఎంత శక్తివంతమో ఈ కథ చెబుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.